Welcome to Swaragadamam village YouTube channel. Today concept ప్రోటీన్ల ప్రయోజనాలు పూర్తి వివరాలు. ప్రోటీన్ల గురించి పూర్తి వివరాలను నేను వాటి నిర్వచనం, పనితీరు, రకాలు, మూలాలు, ప్రాముఖ్యత మరియు లోపం వల్ల కలిగే సమస్యల గురించి సమగ్రంగా వివరిస్తాను. ప్రోటీన్లు శరీరంలోని అతి ముఖ్యమైన పోషకాలలో ఒకటి. ఇవి అమైనో ఆమ్లాలతో రూపొందిన సంక్లిష్టమైన అణువులు. అమైనో ఆమ్లాలు ప్రోటీన్ల యొక్క ప్రాథమిక బిల్డింగ్ బ్లాక్లు మరియు ఇవి శరీరంలో వివిధ పనులను నిర్వహిస్తాయి. మానవ శరీరంలో సుమారు ఇరవై రకాల అమైనో ఆమ్లాలు ఉన్నాయి. వీటిలో తొమ్మిది శరీరం స్వయంగా తయారు చేయలేనివి, ఎసెన్షియల్ అమైనో ఆమ్లాలు మరియు ఆహారం ద్వారా తీసుకోవాలి. ప్రోటీన్లు శరీరంలో అనేక కీలక విధులను నిర్వహిస్తాయి. నిర్మాణం, కండరాలు, ఎముకలు, చర్మం, జుట్టు, గోళ్లు మొదలైనవి ప్రోటీన్లతో నిర్మితమవుతాయి. ఎంజైమ్లు జీర్ణక్రియ, జీవక్రియ వంటి శరీర ప్రక్రియలను వేగవంతం చేయడానికి ఎంజైమ్ల రూపంలో పనిచేస్తాయి. రోగనిరోధక శక్తి, యాంటీబాడీలు, ప్రోటీన్లు శరీరాన్ని సంక్రమణల నుండి రక్షిస్తాయి. ఆక్సిజన్ రవాణా, హిమోగ్లోబిన్, ప్రోటీన్ రక్తంలో ఆక్సిజన్ను రవాణా చేస్తుంది. హార్మోన్లు, కొన్ని హార్మోన్లు ఉదా ఇన్సులిన్ ప్రోటీన్లతో తయారవుతాయి. ఇవి శరీర ప్రక్రియలను నియంత్రిస్తాయి. శక్తి, అవసరమైతే ప్రోటీన్లు శరీరానికి శక్తిని అందిస్తాయి. ఒకటి గ్రాము ప్రోటీన్ నాలుగు కేలరీలు. ప్రోటీన్లను వాటి నిర్మాణం మరియు పనితీరు ఆధారంగా విభజించవచ్చు. ఫైబ్రస్ ప్రోటీన్లు, ఇవి నిర్మాణాత్మక పాత్ర పోషిస్తాయి, ఉదా కొల్లాజెన్, కెరాటిన్. గ్లోబులర్ ప్రోటీన్లు, ఇవి శరీరంలో రవాణా, జీవక్రియ మొదలైన విధులను నిర్వహిస్తాయి, ఉదా హిమోగ్లోబిన్, ఎంజైమ్లు. మెంబ్రేన్ ప్రోటీన్లు కణాల మధ్య సంకేతాలను రవాణా చేస్తాయి. పూర్తి ప్రోటీన్లు అన్ని ఎసెన్షియల్ అమైనో ఆమ్లాలను కలిగి ఉంటాయి, ఉదా గుడ్డు, మాంసం. అపూర్తి ప్రోటీన్లు కొన్ని అమైనో ఆమ్లాలు లేకపోవచ్చు, ఉదా కొన్ని గింజలు, ధాన్యాలు. ప్రోటీన్లు ఆహారం ద్వారా లభిస్తాయి. ఇవి రెండు ప్రధాన రకాల మూలాల నుండి వస్తాయి. జంతు మూలాలు, మాంసాహారం, గుడ్డు, చేపలు, మాంసం, చికెన్, మటన్, బీఫ్, పాలు మరియు పాల ఉత్పత్తులు, పెరుగు, చీజ్, పనీర్. ఇవి అన్ని ఎసెన్షియల్ అమైనో ఆమ్లాలను కలిగి ఉంటాయి. మొక్కల మూలాలు, శాఖాహారం, కాయధాన్యాలు, పప్పులు, శనగలు, రాజ్మా, గింజలు మరియు విత్తనాలు, బాదం, వేరుశెనగ, చియా సీడ్స్, సోయా ఉత్పత్తులు, టోఫు, సోయా మిల్క్, ధాన్యాలు, క్వినోవా, ఓట్స్, ఆకుకూరలు, పాలకూర, బ్రోకలీ. శాఖాహారులు వివిధ రకాల మొక్కల ఆహారాలను కలిపి తీసుకోవడం ద్వారా అన్ని అమైనో ఆమ్లాలను పొందవచ్చు. ప్రోటీన్ల ప్రాముఖ్యత, కండరాల అభివృద్ధి, కండరాల పెరుగుదల మరియు మరమ్మత్తుకు ప్రోటీన్లు అవసరం, ముఖ్యంగా వ్యాయామం చేసేవారికి.
ఎముకల ఆరోగ్యం. కొల్లాజెన్ వంటి ప్రోటీన్లు ఎముకల బలానికి దోహదపడతాయి. జీర్ణక్రియ మరియు జీవక్రియ. ఎంజైమ్ల రూపంలో ఆహారాన్ని జీర్ణం చేయడంలో సహాయపడతాయి. రోగనిరోధక శక్తి. యాంటీబాడీలు శరీరాన్ని రక్షిస్తాయి. గాయాల మరమ్మత్తు. చర్మం, కణజాలాల మరమ్మత్తుకు ప్రోటీన్లు కీలకం. బరువు నియంత్రణ. ప్రోటీన్ ఎక్కువసేపు ఆకలిని తగ్గిస్తుంది. ఇది బరువు తగ్గడంలో సహాయపడుతుంది. ప్రోటీన్ లోపం వల్ల కలిగే సమస్యలు. ప్రోటీన్ తగినంతగా తీసుకోకపోతే శరీరంలో ఈ క్రింది సమస్యలు తలెత్తవచ్చు. క్వాషియోర్కర్. ప్రోటీన్ లోపం వల్ల పిల్లలలో కడుపు వాపు, చర్మ సమస్యలు. మారస్మస్. తీవ్రమైన ప్రోటీన్ మరియు కేలరీల లోపం వల్ల బలహీనత. కండరాల క్షీణత. కండరాలు బలహీనపడటం, వ్యాయామం చేయలేకపోవడం. రోగనిరోధక శక్తి తగ్గడం, తరచూ అనారోగ్యం పాలవడం. జుట్టు, చర్మ సమస్యలు. జుట్టు రాలడం, చర్మం పొడిబారడం. ఎడిమా, శరీరంలో నీరు చేరడం. రోజువారీ ప్రోటీన్ అవసరం. ప్రోటీన్ అవసరం వయస్సు, లింగం, శారీరక శ్రమ ఆధారంగా మారుతుంది. సాధారణ వ్యక్తులు శరీర బరువు కిలోకు సున్నా ఎనిమిది మినస్ ఒకటి రెండు గ్రాములు, ఉదా డెబ్బై కిలోల వ్యక్తికి యాభై ఆరు నుంచి ఎనభై నాలుగు వరకు గ్రాములు. అథ్లెట్లు వ్యాయామం చేసేవారు ఒకటి రెండు మెనస్ రెండు సున్నా గ్రాములు కిలో. గర్భిణీ స్త్రీలు ఒకటి ఒకటి మెనస్ ఒకటి మూడు గ్రాములు కిలో. పిల్లలు ఒకటి ఐదు మెనస్ రెండు సున్నా గ్రాములు కిలో వారి వృద్ధికి అవసరం. అధిక ప్రోటీన్ తీసుకోవడం వల్ల సమస్యలు. అవసరానికి మించి ప్రోటీన్ తీసుకోవడం వల్ల కూడా సమస్యలు రావచ్చు. మూత్రపిండాలపై ఒత్తిడి, జీర్ణ సమస్యలు, డీహైడ్రేషన్, నీటి లోపం, కొవ్వు పెరగడం, అధిక కేలరీల వల్ల. ప్రోటీన్ సమతుల్య ఆహారం. శాఖాహారులు పప్పులు, ధాన్యాలు, సోయా, గింజల కలయిక. మాంసాహారులు గుడ్డు, చేపలు, చికెన్, పాల ఉత్పత్తులు. రోజూ వివిధ రకాల ప్రోటీన్ మూలాలను చేర్చడం మంచిది. ప్రోటీన్ షేక్లు, సప్లిమెంట్లు అవసరమైతే అథ్లెట్లు, లోపం ఉన్నవారు వైద్యుల సలహాతో తీసుకోవాలి. ఆసక్తికర వాస్తవాలు. శరీరంలో దాదాపు పదివేలు రకాల ప్రోటీన్లు ఉంటాయి. ప్రోటీన్ అనే పదం గ్రీకు పదం ప్రోటీయోస్ నుండి వచ్చింది. అర్థం ప్రాథమిక లేదా మొదటి స్థానం. కొన్ని ప్రోటీన్లు సెకన్లలో పనిచేస్తాయి, మరికొన్ని సంవత్సరాల పాటు శరీరంలో ఉంటాయి. ప్రోటీన్లు ఆరోగ్యకరమైన జీవనానికి ఆధారం. మీ ఆహారంలో సమతుల్య ప్రోటీన్ మూలాలను చేర్చడం ద్వారా శరీరాన్ని బలంగా, ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. Please like, share, comment, subscribe. Swaragadamam village YouTube channel.